హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ఈ రోజు అయితే వినాయక చవితి వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ముందుగా మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ వినాయక చవితి. ఆ గణపయ్య కృపాకటాక్షాలు మీ మీద, మా మీద, మనందరి మీద ఉండాలని, మనం కోరుకున్న పనులు, తలపెట్టిన పనులు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్నీ సక్సెస్ఫుల్గా జరిగిపోవాలని, ఈ ఇయర్ మీతో పాటు మాకు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వినాయక చవితి ముందు రోజు అనమాట. చూడ్డానికి చాలా డ్రై డేగా ప్లెజెంట్గా ఉంది. సరే కదా షాపింగ్ చేద్దాము, సామాన్ కావాలి కదా తెచ్చుకుందామని బయటకు వచ్చాము. ఎప్పుడైతే నిజాంపేట వైపు వచ్చామో పెద్ద వర్షం అయితే వచ్చేసిందనమాట. ఇంకా అక్కడి నుంచి మేము ప్రగతి నగర్కి వెళ్ళి ఫ్రూట్స్ అవన్నీ కొనుక్కునేలోపు నేను మొత్తం తడిచిపోయాను. అంత పెద్ద వర్షం పడిందనమాట సడన్గా ఉన్న అప్పటికప్పుడు అనుకుని. బట్ వినాయక చవితి అంటేనే మనకి పత్రి, ఫ్లవర్స్ ఇవన్నీ కదా. మనం ఎంత ప్లాన్ చేసుకున్నా ముందు రోజు ఖచ్చితంగా షాపింగ్ చేయాల్సి ఉంటుంది. మేమైతే ఆరాధ్య.కామ్లో ఎవ్రీ ఇయర్ వినాయక చవితి కిట్ అయితే బుక్ చేసుకుంటామండి. మాకు వినాయకుని బొమ్మ దగ్గర నుంచి ఆయనకు పెట్టే 21 రకాల పత్రి వరకు అన్నీ కూడా ఆ బాక్స్లోనే డెలివరీ అయిపోతాయి. ఇంకా మేము ఫ్రూట్స్ ఒక్కటి కొనుక్కుంటే సరిపోతుంది ఎవ్రీ ఇయర్. సరే కదా అని చెప్పి బయటకు వస్తే నేను ఆ షాపింగ్ అంతా చేసేలోపు ఇలా అయిపోయింది, మొత్తం తడిచిపోయాను అనమాట. సో కార్లో కూర్చుంటే లెగ్గిన్లో నుంచి అట్లా వాటర్ డ్రాప్ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చాము. మేము ఇదైతే ఒకటి ఆర్డర్ చేసుకున్నామండి, బ్యాక్ డ్రాప్ లాగా పెడదామని చెప్పి. ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా, ఇదైతే తీసుకున్నాము ఒక వెబ్సైట్లోని. డీటెయిల్స్ అన్నీ షార్ట్లో చెప్తాను. అదేంటంటే మనకి ఒక మీకు గుర్తుంటే మనకి టెక్స్ట్ బుక్స్కి మనకి ఫస్ట్ పేజ్ ఉంటుంది కదా, కొంచెం మందంగా ఉంటుంది. అలాంటి పేజ్ తోటి వచ్చిందనమాట. ఇది మనకి పిల్లలు ఫజిల్స్ చేస్తారు కదా, ఆ మెటీరియల్. ఇంకా క్లియర్గా చెప్పాలంటే అది వచ్చేసి ఏ పీస్కి ఆ పీస్ వచ్చింది. ఇప్పుడు మేము దాన్ని చూసి మేమైతే బ్యాక్ డ్రాప్ తయారు చేసుకోవాలి. మా ఇంట్లో పూజలు ఏవి కూడా ఫ్యాన్సీగా జరగవు, అంటే బేసిక్గా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవడం ఇష్టం నాకు కానీ మా హస్బెండ్కి కానీ. బట్ మాకేంటంటే ఈ ఇంట్లో పూజ గదిలో మేము పాలవల్లి కట్టడానికి మాకు పైన హుక్ లేదు. సో మనం అది ఏదన్నా పెట్టినా కూడా ఆగేలా లేదనమాట. అందుకని చెప్పేసి మేము లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే, మా దేవుడి గదిలో మీరు గమనిస్తే టీవీది కార్డ్బోర్డ్ ఉంటుంది, టీవీ వచ్చిన బాక్స్. ఆ బాక్స్ మీద పట్టు శారీ వేసి ఇక్కడ పెట్టామన్నమాట, హాల్లో పెట్టుకున్నాము. బట్ ఇయర్ ఏంటంటే ఒకరోజు ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే ఇది సజెస్ట్ అయింది, సరే కదా అని చెప్పి ఇదైతే తెచ్చుకొని చేసుకున్నాం అనమాట. మీరు అనుకోవచ్చు, ఏంటి పల్లవి ఫ్యాన్సీగా నాకు ఇష్టం ఉండవు అంటావు కదా, ఈసారి నువ్వే ఇలా చేసావు అని. జస్ట్ ఇక్కడ ఆ టీవీది పెట్టడం కన్నా ఇది పెడితే బాగుంటుంది అని అనిపించింది. అలాగే ఇది మళ్ళీ మనం దాచేస్తే నెక్స్ట్ ఇయర్ కూడా పెట్టుకోవచ్చు కదా అన్నట్టుగా. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చక్కగా ఇలా అయితే మా హస్బెండ్ ఇలా పూలంతా వేసి మామిడాకులు అన్నీ అయితే పెట్టారు. నాకన్నా కూడా వినాయక చవితి మా హస్బెండ్కి మా బాబుకి చాలా ఇష్టము. మిగతా పండగలకి ఉన్నా లేకపోయినా మా హస్బెండ్ మాత్రం వినాయక చవితికి మార్నింగ్ లేచి నాతో పాటే అన్ని పనులు చేస్తూ ఉంటారు. బట్ వర్షం మాత్రం చాలా బాగా పడుతుంది.
లాస్ట్ ఇయర్ వినాయక చవితికి శుచి అప్పటికప్పుడు దేవుడి దగ్గర దోసకాయ పెట్టాలంట చాగంటి గారు చెప్పారంట. మా చుట్టాలు ఫోన్ చేసి చెప్పారు తెప్పించుకో అంటే. లాస్ట్ టైం తెప్పించాను. బట్ ఈ ఇయర్ ఎంత ట్రై చేసినా దొరకలేదు. దేనిలో ఇన్‌స్టామార్ట్‌లో గానీ, జెప్టోలో గానీ, బ్లింకిట్‌లో గానీ, బిగ్ బాస్కెట్‌లో గానీ ఎక్కడా లేదు. చాలా బాధేసిందనమాట. తను చెప్పింది లాస్ట్ ఇయర్ ఇయర్ గుర్తుపెట్టుకుని తెచ్చుకోవాలనుకున్నా కూడా దొరకలేదు అని చెప్పి. సరే రాసిపెట్టలేదు. మిగతా పూజ అంతా చేసుకుందాం అని అయితే స్టార్ట్ చేశాను. గారెల పిండి అయితే అవుతుంది. ఇక్కడ కుడుముల కోసం బెల్లం పాకం రెడీ అవుతుంది. పక్కనైతే ఉండ్రాల కోసం రెడీ చేసుకుంటున్నాను. ఈ ప్రసాదాలు చేస్తూనే మా హస్బెండ్ అయితే పాలవెల్లంతా రెడీ చేసేసారు. నేను పీఠం అంతా పెట్టి టైం ఏదో చెప్పారు కదా 11 అలాగా, ఆ టైంకి అయితే దేవుణ్ణి పెట్టాలని అయితే అనుకున్నాము. సో ఇక్కడ చూసారు కదా, పీఠం పెట్టేసి బియ్యం వేసుకొని చక్కగా ఆ క్లాత్ అంతా కూడా కింద మాకు కిట్లోనే వస్తుంది. అంతకుముందు చాలాసార్లు చూపించాను కదా ఏమేమి వస్తాయి అని చెప్పి, ఇయర్ అయితే అవేం చూపించట్లేదు. సో స్వామివారు అయితే మా ఇంటికి వచ్చేసారు. ప్రాపర్ ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు వస్తాడండి ఆ కిట్లో అయితే. మనం ఎలాంటి అంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, మంచిగా ఉంటుంది వినాయకుడు అయితే. చూసారు కదా ఎంత బాగున్నారో. సో ఈ బ్యాక్ డ్రాప్లో పెట్టగానే ఇంకా చాలా అందంగా అనిపించింది. అలాగే మా హస్బెండ్ పాలు వెళ్ళి అంతా కూడా కట్టేశారు. ఇంకా దేవుడికి అది కూడా బంతిపూలు వేసేసి ఈ మామిడివి అన్నీ పెట్టేశారనమాట. ఇంకా నేను వంటలంతా ఫినిష్ చేసుకున్న తర్వాత ముందైతే మనం ఏదైనా విశేష పూజ, ఏదైనా స్పెషల్ పూజ చేసుకుంటున్నప్పుడు ముందు మన దేవుడి గదిలో రెగ్యులర్గా దీపం పెట్టాక ఆ పూజ చేయాలని చెప్తూ ఉంటారు. సరే కదా అని చెప్పి ముందైతే నేను దేవుడు ఎక్కడైతే ఉంటారో అక్కడైతే దీపం పెట్టేసి పూజ చేసేసానమాట. ఇంకా ఇప్పుడైతే వినాయకుడి పూజ దగ్గరికి వచ్చాను. అనుకుంటాం కానీ మేమైతే ఎర్లీగా ఏమీ చేసామండి. అంటే 9 కల్లా పూజ అయిపోతుంది, 10 కల్లా పూజ అయిపోతుంది, అలా ఏం అవ్వదు. మాకు పూజలు లేటే అవుతాయి. ఎందుకంటే నేను చదువుకోవాలనుకున్నవన్నీ నాకు చాలా టైం పడతాయి అన్నమాట. వినాయక చవితి మామూలుగానే మా ఇంట్లో కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కానీ కొంచెం లేట్గానే చేస్తారు. 12, 12:30 అట్లా అయిపోతుంది పూజ అయ్యేసరికి. సో నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది అనమాట. ఎలాగో హాలిడే ఉంటుంది కాబట్టి పిల్లలకి కూడా వాళ్ళే ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి ఇంకా నేను పూజ స్టార్ట్ చేసి పసుపు గణపతికి అష్టోత్తరం చదువుకుని మనకి పత్రి పెట్టాలి అని ఉంటుంది కదా, ఆ పత్రి పూజ అంతా చేసిన తర్వాత ఇక్కడ గరికతో అయితే పూజ చేస్తున్నాను. ఎర్ర గులాబీలు పర్టికులర్గా తెచ్చుకున్నాను, స్వామివారికి చదివేటప్పుడు అక్కడ పెడదాము అని చెప్పి అవైతే చేస్తూ ఉన్నాను అనమాట. అలాగే అక్షంతలతో కూడా చేశాము. ఈరోజు ఏమైందంటే శ్రీకర్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా కలిసి వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటామని చెప్పారనమాట. బుక్స్ అంతా పెట్టుకుంటామని చెప్పారు. సరే కదా అని చెప్పి ఇంకా నేను పూజ చేసుకున్న తర్వాత వాళ్ళని కూడా పిలిచానమాట. ముందు నుంచి అయితే బోర్ అయిపోతారు కదా వాళ్ళు. చిన్నప్పుడు నేను వినాయక చవితి ఎంత ఇష్టంగా చేసినా పూజ ఎప్పుడైపోతుంది, కథ వినడానికి చాలాసేపు కూర్చోబెడతారు కదా. బట్ బుక్స్ పెట్టుకోవడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. దేవుడి దగ్గర అన్ని పుస్తకాలకి చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని అదంతా. ఈసారి అదంతా మా హస్బెండ్ చేశారు. బుక్స్కి, ల్యాప్టాప్కి, ట్రైపాడ్కి ఇదంతా మా హస్బెండ్ పెట్టారనమాట.
శ్రీకర్ వాళ్ళ ఫ్రెండ్ ఒక్కడేనండి, ఫ్రెండ్స్ కాదు. సో, తను కూడా తీసుకొచ్చాడు. ఇంకా బుక్స్ అవన్నీ కూడా వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకుంటా ఉన్నారనమాట. ఇంకా నేనైతే చక్కగా చదువుకోవాలి కదా! ముందన్నీ చదివేసుకున్నాను. తర్వాత ఇంకా పిల్లల్ని కూడా పిలిచి పూలు పెట్టించి, అష్టోత్తరం అక్షింతలు అవన్నీ వేపించి, అగరవత్తులుంటాయి కదా! అవన్నీ అయితే ధూపం చేపించడానికైతే ట్రై చేశాను. మాక్సిమం నేను ట్రై చేస్తాను పూజలప్పుడు. అంటే ఇప్పటి నుంచే వాళ్ళకి అన్నీ అంటే హారతిచ్చడం వచ్చేయాలి, దీపం పెట్టడం వచ్చేయాలి అనైతే నేను అనుకోను గానీ, బట్ బేసిక్స్ అమ్మ ఎలా చేస్తుంది అని చూస్తే పెద్దయ్యాక వాళ్ళకి ఐడియా ఉంటుంది అనేసి. అందుకని చెప్పేసి ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా! మగపిల్లలే పూజ ఎక్కువ చేయాలి, వాళ్ళే బాగా నేర్చుకోవాలి అని చెప్పేసి ఆ కాన్సెప్ట్ ఫాలో అవుదామని. ఈ పండగనే కాదు, ఎవ్రీ పండగకి శ్రీకర్ ఇంట్లో ఉంటే మాత్రం ఆ టైంకి పిలిచి చేపిస్తాను. ఇంకా ఇక్కడ అదంతా చేపిచ్చిన తర్వాత ఇంకా చక్కగా మేమైతే పూజ స్టార్ట్ చేసుకొని వీళ్ళ పుస్తకాలు, ఇంకా అన్ని ల్యాప్‌టాప్ అవన్నీ కూడా ఇక్కడ పూజలో అయితే పెట్టేసామనమాట. మీరెలా చేసుకున్నారు? బా చేసుకున్నారా? నాకు వినాయక చవితి ప్రతి సంవత్సరం నాకొక విషయం అయితే గుర్తొస్తా ఉంటది. ఏంటంటే 22లో శ్రీకర్‌కి 5 ఇయర్స్ ఉన్నప్పుడు ఈ కిట్ అయితే తీసుకొనొచ్చామనమాట. తీసుకొని దేవుడిని పెట్టాము. 5 డేస్ తర్వాత నిమజ్జనానికి వెళ్తుంటే శ్రీకర్ ఒక్కటే ఏడుపు. ఎందుకు వినాయకుడిని వాటర్‌లో వేయాలి? నేను పెట్టుకుంటాను, ఇంట్లోనే ఉంచుకుంటాను అలాగా. అప్పుడు నేను ఎలా చెప్పాలో తెలియక వాడికి అర్థం కాదు కాబట్టి ఈ స్టోరీ అంతా నేనేం చెప్పానంటే, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రావాలంటే ఈ ఇయర్ స్వామిని పంపించేయాలి కదా! ఈ ఇయర్ మనం హ్యాపీగా పంపించేస్తేనే నెక్స్ట్ ఇయర్ తన బర్త్‌డేకి మళ్ళీ స్వామి వస్తారు అని చెప్పాను. సరే అయితే అని ఒప్పుకున్నాడు. నేను అంతా అక్కడ మన పసుపు గణపతిని, వెండి వినాయకుడిని అవంతా పెడతాం కదా! అదంతా తీసి వేరే దగ్గర పెట్టుకొని స్వామివారిని భిక్షాపరలో పెట్టేసి, పత్రంతా పెట్టేసి, సరే ఏదో చేద్దామని చెప్పి లోపలికైతే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నేనెక్కడైతే వెండి విగ్రహం పెట్టానో అక్కడ లేదనమాట వెండి విగ్రహం. సరే ఇంట్లో ఎక్కడో చోట ఉంటుందిలే అని అనుకున్నాను. బట్ ఎందుకైనా మంచిది కొంచెం టైం ఉంది మా హస్బెండ్ మీటింగ్ అయ్యేలోపు అని అన్నారు. సరే కదా చెక్ చేద్దామని చూస్తే నాకెక్కడ చూసినా కనిపించలేదు. క్యాజువల్‌గా శ్రీకర్‌ని అడిగాను. శ్రీకర్ ఇక్కడ ఇంకో గణేష్ ఉండాలి కదా! ఏది అంటే, నా గణేషే నెక్స్ట్ ఇయర్ రావాలా? నీ గణేష్ రావద్దా? నీ గణేష్ కూడా నెక్స్ట్ ఇయర్ రావాలి కదా! అందుకే నీ గణేష్‌ని కూడా నా గణేష్‌తో పాటు పెట్టాను. వాటర్‌లో వేసేద్దాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నీ గణేష్ వస్తాడు. అప్పుడు నా గణేష్, నీ గణేష్ మళ్ళీ ఫ్రెండ్స్ అవుతారు. మళ్ళీ పూజ చేద్దాం అన్నాడు. నిజానికి నాకేం చెప్పాలో తెలియలేదనమాట. అంటే జస్ట్ నిజంగా అట్లా గనక తీసుకెళ్ళుంటే ఆబ్వియస్‌లీ వాటర్‌లో వేసేసేవాళ్ళం పత్రితో పాటు. బట్ లాస్ట్ మినిట్‌లో చూసుకోవడం వల్ల అదైతే తీసుకొని పెట్టుకున్నాను. నాకు దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఆ రోజు జస్ట్ నవ్వేసి ఊరుకొని, అట్లా కాదు నాన్న, ఈయన మన బీరువాలో ఉండాలి కదా! ఈయన మన బీరువాలో ఎప్పుడు ఉంటేనే మనకు మంచిది అని చెప్పాను. సరే అయితే నా గణేష్‌ని కూడా బీరువాలో పెట్టుకుందాం అని అన్నాడు. అట్లా కాదు నాన్న అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న కూర్చోబెట్టి స్టోరీ అంతా చెప్పారు. ఇంకా వాడికి అర్థమైనా, అర్థం కాకపోయినా ఏడుస్తూనే నిమజ్జనం అయితే చేశాడనమాట ఆ ఇయర్. సో, అప్పటి నుంచి నేను కొంచెం అయితే అలర్ట్‌గా ఉంటాను. సో, వాడికి అన్నీ చెప్పడానికి ట్రై చేస్తాననమాట క్లియర్‌గా. ఎందుకంటే మనం లాజిక్ లేకుండా చెప్తే వాడికి తొందరగా బ్రెయిన్‌లోకెళ్ళదు. ఇంక ఇక్కడ నేను ప్రసాదాలంతా పెట్టేసుకొని ఇంకా చక్కగా కొబ్బరికాయ కూడా కట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను.
ఇలా ఉన్నారు మా గణపయ్య. ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీ పూజ ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీకు పూజలు ఇప్పుడు నచ్చుతున్నాయా? చిన్నప్పుడు నచ్చుతున్నాయా కూడా చెప్పండి. నాకైతే నా చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయి. ఇప్పుడు ఎంత బాగా చేసుకున్నా అప్పుడుండే ఎక్సైట్‌మెంట్ అప్పుడుండే ఇది వేరు. సో, సక్సెస్‌ఫుల్‌గా పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ రెడీ అయినప్పుడు నాకు చూపించడానికి అవ్వలేదు డ్రెస్. ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇది నా 22లో నా బర్త్‌డే డ్రెస్ అనమాట. ఒక 2 టైమ్స్ వేసుకున్నాను. ఇది థర్డ్ టైమ్ వేసుకోవటం. బర్త్‌డే రోజు వేసుకున్నాను. మా మామయ్య వాళ్ళ పాప అట్ల తద్దికి ఒకసారి వేసుకున్నాను. మళ్ళీ ఇదే అనమాట వేసుకోవటం. సౌత్ ఇండియాలో తీసుకున్నా నేను. మదీనాగూడ సౌత్ ఇండియాలో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ ఇదంతా. ఎందుకో సడన్గా గుర్తొచ్చింది మనకి డ్రెస్ ఒకటి ఉండాలి వేసుకోవాలి అని. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఒక 1.5 అవర్ అయితే స్లీప్ వేసేసాను. కొంచెం టైర్డ్గా అనిపించింది. ఇంకా నేను లేచేసరికి వెదర్ అంతా ఇలా ఉంది. సరే ఇంకా ఒక వేడివేడిగా ఒక కాఫీ తాగేసి ఇంకా ఇంట్లో గిన్నెలన్నీ తోమేసుకుని మళ్ళీ ఇల్లంతా తుడిచేసుకుని ఈవినింగ్ దీపం పెట్టుకోవాలి కదా, దానికైతే అంతా రెడీ చేసుకుంటున్నాను. మేము ఎవ్రీ ఇయర్ 3 డేస్ కానీ 5 డేస్ కానీ ఉంచుతాము. ఈ ఇయర్ కూడా 3 డేస్ ఉంచుదామంటే ఫ్రైడే వచ్చింది. సరే 5 డేస్ ఉంచుకుందాము అంటే పర్సనల్గా మాకు సెట్ అవ్వలేదు. సరే అని చెప్పి ఇంకా ఒక్కరోజు నిద్ర చేయించి సెకండ్ డే అయితే కలిపేసాము. నిమజ్జనం వీడియో కూడా ఈ వ్లాగ్లోనే అప్లోడ్ చేసేసాను అనమాట. హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. నాకు కూడా వీడియోస్ చేయడానికి ఉత్సాహంగా ఉంటుంది. అలాగే కింద కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, మీరు దాన్ని ప్రెస్ చేశారంటే పాయింట్స్ రూపంలో అది యాడ్ అవుతూ ఉంటుంది. ఆ పాయింట్స్ ఎక్కువైన కొద్దీ వీడియో అనేది ఎక్కువ మందికి సజెస్ట్ అవుతుంది. హోప్ అర్థం చేసుకుంటారనుకుంటున్నా. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే దోసకాయ ఫైనల్గా పొద్దున అన్నిసార్లు అడిగానని చెప్పి మా హస్బెండ్ వర్షం తగ్గిపోయింది అప్పటికి ఇంకా బయటికి వెళ్ళి దోసకాయ అయితే తీసుకొచ్చారు. నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఈ పూట నైవేద్యం కింద శనగలు చేసేసి ఇంకా దోసకాయ కూడా పెట్టేసి సింపుల్గా ఎలా అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. రెండో రోజు ఫస్ట్ రోజు కంప్లీట్ అయిపోయింది. ఇంకా మామూలుగా అయితే ఈ రోజు కదిపేద్దామని అనుకున్నాము. బట్ మా అమ్మ ఫోన్ చేసి ఎందుకో ఈ రోజు ఉంచండి, రేపు కలుపుదూరులే ఉంచుకోండి ఈ రోజు కూడా అని అంటే, సరే నిద్ర చేస్తే మంచిది అన్నట్టుగా స్వామివారిని అయితే ఉంచేసాము. బట్ ఎందుకో ఈసారి తక్కువ రోజులే ఉండడం వల్ల అయ్యో కొన్ని రోజులు ఉంచుకోవాల్సిందని అనిపించింది. కానీ బట్ I mean అది యాక్సెప్టెన్స్ లేదనమాట పెట్టుకోవడానికి. మళ్ళీ మనం చేసింది పుణ్యంలో ఉండాలి కానీ పాపంలోకి వెళ్ళకూడదు అని నేను కోరుకుంటా. ఏదైనా కూడా అంటే పూజల విషయాల్లో వీలైతే పుణ్యం సంపాదించుకోవాలి కానీ పాపంలోకి వెళ్ళకూడదు అని అనుకుంటా. సో కొన్ని కొన్ని రీజన్స్ కొన్నిసార్లు అట్లా అవుతుంటాయి. శ్రీకర్ ఎందుకో ఇంకా అంటే ఈవినింగ్ పూజ పెట్టుకున్న దగ్గర నుంచి అమ్మ ఆకులో భోంచేద్దాం, ఆకులో భోంచేద్దాం అని స్టార్ట్ చేశాడు. సరే కదా అని చెప్పి తనకైతే ఆకులో పెట్టాను. అమ్మ పండగలకి ప్లేట్‌లో కాదమ్మా ఆకులో తినాలని మా టీచర్ చెప్పింది అని చెప్పాడు. నార్మల్‌గా ఇంకా మధ్యాహ్నం మేమేం భోజనం చేయలేదు. రైస్ ఐటెమ్స్ కూడా ఏం చేయలేదు కదా ప్రసాదంలో. ఇంకా అందుకని నైట్ అయితే నార్మల్‌గా ఇంకా వంట చేసుకొని తినేసామనమాట. మధ్యాహ్నం అంతా ప్రసాదాలు పెట్టిన దగ్గరవే తిన్నాము. ఇంకా ముగ్గురం కూడా ఆకు భోజనం చేసాము. ఇది స్పెషల్. ఏదైనా పండుగలున్నప్పుడు, పూజలున్నప్పుడు ఎక్కువగా నేనే తింటూ ఉంటాను ఆకులో. సో, ఈసారి వీళ్ళు కూడా జాయిన్ అయ్యారనమాట. ముగ్గురం కలిసి ఆకు భోజనం చేసేసాం. సో, సక్సెస్‌ఫుల్‌గా మా వినాయక చవితి ఇలా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాం. సో, ఎలా ఉంది అనేది మీ కామెంట్స్‌లో మీరు చెప్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇదైతే సెకండ్ డే మార్నింగ్ అనమాట. ఇంకా ఆ రోజైతే ఫ్రూట్స్ పెట్టేసి దీపం పెట్టేసుకున్నాను. ఇంకా దీపం కొండెక్కిన తర్వాత స్వామివారిని కొంచెం కదిపి ప్యాక్ చేద్దాము అని అనుకున్నాను గానీ, బట్ ఎందుకో శ్రీకర్ గుర్తొచ్చాడు. మళ్ళీ నేను లేకుండానే నా అమ్మ అని అంటాడేమోనని చెప్పి, సరే కదా అని ఇంకా తనొచ్చిన తర్వాతే మేము నిమజ్జనానికైతే వెళ్ళాము. ఆబ్వియస్‌లీ తను వచ్చాకే వెళ్తామనుకోండి. ఫస్ట్ ప్యాక్ చేద్దాం అనుకున్నా. ఇంకా ప్యాక్ కూడా చేయలేదు. తను కూడా వచ్చి ఇలా కూర్చొని కాసేపు చూసుకొని, హగ్ చేసుకొని వినాయకుడిని, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రా ఇదంతా చెప్పాడు. కొంచెం అంత ఎమోషనల్ అయిపోతాడు ఎందుకో ఎవ్రీ ఇయర్. బొమ్మ తెచ్చేటప్పుడు అలాగే ఉంటాడు. నిమజ్జనం చేసేటప్పుడు అలాగే ఉంటాడు. సో, ఇక్కడ మాకైతే ఎక్కడైతే మాకు మాకు నిమజ్జనం పాయింట్ ఉంటదో అక్కడికైతే వచ్చామనమాట. సో, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంకా లోపలికెళ్ళిపోయి మేమే కలిపేసుకోవచ్చన్నారు. లాస్ట్ టైమ్ అయితే మేము థర్డ్ డేనో ఎప్పుడో ఫిఫ్త్ డేనో వచ్చాం, సరిగ్గా గుర్తులేదు. అప్పుడైతే క్రేన్స్ ఉన్నాయన్నమాట. జస్ట్ క్రేన్ మీదే పెట్టనిచ్చారు. లోపలికి అలౌ చేయలేదు. ఈరోజు సెకండ్ డే అవ్వడం వల్ల మీరే కలుపుకోండి అన్నారు. మాలాగా అక్కడ చాలా మంది వచ్చైతే కలుపుతూ ఉన్నారనమాట. ఇంకా ఫ్రైడే రావడం వల్ల చాలామంది ఫస్ట్ డేనే కలిపేశారంట. అక్కడ చెప్తూ ఉన్నాడాయన. మనకి రెస్క్యూ టీమ్ ఉంటారు కదా! వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. నా వాయిస్ కొంచెం పేలగా ఉంది కదా! బాగా కోల్డ్‌గా ఉంది. ట్రై చేస్తున్నా గట్టిగా చెప్పటానికి. ఆ రోజు వినాయక చవితి ముందు రోజు ఫుల్‌గా వర్షంలో తడిచిపోయాననమాట. అది నాకింకా కోల్డొచ్చేసింది నెక్స్ట్ డేకే. కోల్డొస్తే తొందరగా తగ్గదనమాట నాకు. చెప్తారు కదా! ఇట్లా 3 సార్లు ముంచిన తర్వాత చేయాలి అని చెప్పి. ఇది ప్రాపర్ మట్టి అవ్వడం వల్ల, ఈకో ఫ్రెండ్లీ అవ్వటం వల్ల వెంటనే కరిగిపోయింది మేము అక్కడున్నప్పుడే. పక్కన బొమ్మలు చూస్తే కొన్ని అలా పక్కకొచ్చేసున్నాయనమాట. ఈ సంవత్సరం నేను షాపింగ్‌కెళ్ళినప్పుడు అనిపించింది. అందరిలో అవేర్‌నెస్ వచ్చింది. ఎవరు కలర్‌ఫుల్ వినాయకుల్ని కొనట్లేదు అని. ఎందుకంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేటప్పుడు కూడా ఓన్లీ మట్టి విగ్రహాలు కొనడం చూసాను నేను మార్కెట్‌లో. బట్ ఇక్కడ నేను నిమజ్జనం చేయడానికొచ్చినప్పుడు అనుకున్నాను, లేదు లేదు ఇట్లా ఇక్కడ ఇంకా కలర్స్ తోటి వినాయకుల్ని పెడుతున్నారు అని చెప్పేసి. బట్ నేనైతే ఒక అడ్వైజ్ అండి, చక్కగా మట్టి వినాయకుడిని పెట్టుకోండి తొందరగా అయిపోతుంది అని చెప్పి చక్కగా నిమజ్జనం ఈకో ఫ్రెండ్లీ కదా! సో, మేము అక్కడ ఉండగానే మా వినాయకుడైతే ఇలా నిమజ్జనానికి రెడీ అయిపోయాడు. సో, వాటర్ చల్లుకోవాలి కదా! వాటర్ కూడా చక్కగా చల్లేసుకున్నాము. ఇది ఈ సంవత్సరం మా వినాయక చవితి ఇలా జరిగింది. వర్షంతో స్టార్ట్ అయ్యి ఇలా నిమజ్జనంతో అయితే కంప్లీట్ అయిందనమాట. బట్ లోటైతే ఖచ్చితంగా ఉండిపోయింది. ఎక్కువ రోజులు చేయలేకపోయాము అని. సో, ఆయన దయ ఉండాలి దేనికైనా. సో, అన్నీ కలిసొస్తే నెక్స్ట్ ఇయర్ ఎక్కువ రోజులు మా ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నా నేను.
సో, ఎందుకో అలా అనిపిచ్చింది. ఇంటికొచ్చేసిన తర్వాత ఎంత బోసిగా అనిపిచ్చిందంటే ఆ మందిరం అంతా చాలా వేరుగా అనిపిచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచయితే క్రేన్‌లోనే పెట్టాలంట ఇక్కడ కూడా. సో, మేము నా చేతులతో నేను కలపడం వల్ల నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అమీన్‌పూర్‌లో ఉన్నప్పుడు చెరువులో అలా నేనే కలిపేదాన్ని. అంటే నేను కానీ, శ్రీకర్ కానీ. సో, ఇంకా లాస్ట్ ఇయర్ అయితే అలాంటి అవకాశం రాలేదు. ఇంకా ఈ ఇయర్ మా చేతులతో మేమే చేసేసరికి కొంచెం హ్యాపీగా అనిపిచ్చింది. బట్ ఆయనైతే ఎక్కువ రోజులు లేడు అన్న ఫీలింగ్ అయితే ఎక్కువగా ఉందనమాట. చూసారా మందిరం ఎంత బోసిగా అనిపిస్తుందో. దీని డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. నేనైతే ఒక షార్ట్ చేస్తాను దాని గురించి. సో, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు నాతో మాట్లాడాలి అని అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా డిఎం చేయొచ్చు. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.